ఎవరైనా ఒక సినిమా హీరోని, నటుణ్ణి, హీరోయిన్ని ఎవరినైనా అభిమానిస్తున్నారు అనుకోండి, నటన బాగుండడము, మేనరిజం బాగుండడము, డైలాగ్ డెలివరీ బాగుండడము, డ్యాన్సులు బాగా చేయడము, ఏదో ఒక కారణం ఉంటుంది, అభిమానిస్తారు. అదిగో మన మా హీరో దగ్గర ఈ క్వాలిటీ ఉంది అని చెప్పి ఇలా కాలర్ ఎగరేసి చెప్పుకునే వాళ్ళను మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం. ఒక నాయకుడిని ఎవరైనా కనుక అభిమానించాలి అనుకోండి, ఆ నాయకుడి డెడికేషన్, ఆ నాయకుడి కమిట్మెంట్, తాను అనుకున్నది సాధించే క్రమంలో తను చూపించే ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, అరే నేను ఒక పార్టీ పెట్టా, నాకు ఒక గోల్ అంటూ ఉండాలి, నేను ఒక పార్టీ పెట్టా, నన్ను నమ్ముకొని కొందరు ఉన్నారు, వాళ్ళని నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చెప్పి పరితపించి ఆలోచించి, పార్టీ అంటే నా కుటుంబ సభ్యులు అని చెప్పి రకరకాలుగా లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించే వాళ్ళను చాలామంది అభిమానిస్తారు. వాళ్ళ ఏమంటారు, వాళ్ళను ఫాలో అవుతూ ఉంటారు. ఎక్కడైనా ఏ ఏ ఇప్పుడు కేఏ పాల్కు ఫర్ ఎగ్జాంపుల్ కేఏ పాల్కి అభిమానులు ఉన్నారు అని అనుకుంటే, ఏమో కేఏ పాల్ తాను ఎన్నికలు వచ్చినప్పుడు లేకుంటే కొన్ని సమస్యల మీద చాలా కమిటెడ్గా స్పందిస్తుంటారు. ఎవరైనా ఉన్నా వాళ్ళకు రీజన్ ఉంది కే కేఏ పాల్ని అభిమానించడానికి, ఏదో ఒక రీజన్ ఉంది. కనీసం అదే వీళ్ళందరూ నా వాళ్ళు, వీళ్ళందరూ నా వాళ్ళు అని చెప్పి దగ్గరకన్నా చేర్చుకుంటాడేమో. రాత్రి తాడేపల్లి గూడెం సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగం చూసిన తర్వాత నాకు తెలిసి ఏ ఒక్కరైనా పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేన కార్యకర్త అని చెప్పుకోవాలంటే దానికి వాళ్ళ దగ్గర రీజన్ ఏముందో నిజంగా నాకు చాలాసార్లు ఆశ్చర్యం వేసింది. అండ్ చూశాను కూడా, నేను మా వాళ్ళకి చెప్పాను, చూసాం అసలు ఏంటి వాళ్ళ స్పందన ఎలా ఉంది అని. ఇంకా మనం ఏం మాట్లాడేది లేదు, పవన్ కళ్యాణ్ చెప్పాడు కాబట్టి ఫాలో అయిపోవాలి, ఆయన ఏం విమర్శించాం ప్రశ్నించామని చెప్పి ఇక ఆల్మోస్ట్ బానిసత్వం. ఏం ప్రశ్న అసలు తన అభిమానులను తన కార్యకర్తలను తిట్టిన వాళ్ళని మనం ఎక్కడ చూసామండి బాబు. డైరెక్ట్ ఆడు తిడుతున్నాడు, డైరెక్ట్ ఆడు తిడుతున్నాడు ఆడ సభలో, మీరు నా వెనక ఏం నోరు మూసుకొని వస్తే రండి, లేకుంటే పోయి దుబ్బేయండి, నోరు మూసుకొని రావాలి, నన్ను ఏం అడగొద్దు. ఇంత ఓపెన్గా చెప్పిన తర్వాత ఇంకా బానిసత్వం చేయాలనుకున్న వాళ్ళు చేస్తారు, బానిసత్వం చెయ్యలేని వాళ్ళు అరే ఇంత దారుణంగా ఆత్మగౌరవాన్ని చంపుకొని ఏడుందామరా బాబు అనుకున్న వాళ్ళు పవన్ కళ్యాణ్ తీవ్రంగా వ్యతిరేకించుకుంటూ పోస్టులు పెడుతూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తాము అని చెప్పి డైరెక్ట్గానే పోస్టులు పెడుతూ ఉన్నారు. కనీసం జగన్ తప్పు చేస్తున్నాడో కరెక్ట్ చేస్తున్నాడో పక్కన పెడితే తను కాపాడుకోవాలనుకున్న వాళ్ళని, తన పార్టీ వాళ్ళను ఆయన ప్రొటెక్ట్ చేసుకుంటాడు, వాళ్ళ మీద అభిమానం చూపెడతాడు, ప్రేమ చూపెడతాడు, పాలన నచ్చితేనే ఓటేయమని చెబుతున్నాడు. అంటే ఏదో ఒక ఫెయిర్ ఎలక్షన్స్ని ఆయన ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళ అభిమానులను తిట్టట్లే, ఓటు వేయని వాళ్ళని తిట్టట్లే, లేకుంటే ఓటు వేయకపోతే మేము మక్కిలు ఎరగొడతామని చెప్పట్లే, ఏమీ చెప్పట్లే. నా పాలన నచ్చితే ఓటేయండి, మీరందరూ నా కుటుంబ సభ్యులే, వాళ్ళ మీద చూపించే ఎఫెక్షన్ అది. కొందరు ఆయన విమర్శించే వాళ్ళ నటన, ఆ నటనను సక్రమంగా చేయమనండి రా బాబు మిగిలిన వాళ్ళను అన్నది పాయింట్ ఇక్కడ. కానీ పవన్ కళ్యాణ్ దగ్గర గిన్నె తిట్టించుకొని ఎందుకు ఉండాలన్నది వాళ్ళ పాయింట్. అసలు చంద్రబాబుని సీఎం ఎందుకు చేయాలన్నది వాళ్ళ పాయింట్. అదేందో జగన్ వైపే నిలబడచ్చు కదా, పాలన నచ్చితేనే ఓటేయమంటున్నాడు కదా. మరి జగన్ అప్పులు చేసి పంచాడు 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 అంటున్నారు. మరి అది ఒకవేళ కసం నిజమే అని అనుకుందాం. మరి ఇప్పుడు జగన్ చేసిన సంక్షేమానికి రాష్ట్రం శ్రీలంక అయిపోతే, మరి చంద్రబాబు చెప్పే దాంట్లో పది పర్సెంట్ చేసినా కూడా పది పర్సెంట్ చేసినా రాష్ట్రం సోమాలియా అవుతుంది కదా అని చెప్పి పోస్టులు పెడుతున్నారు కొందరు ఎన్ఆర్ఐస్ కూడా. సోమాలియా అవుతుంది కదా, దీనికి మళ్ళీ హిమాలయ చంద్రబాబు తాగే హిమాలయ వాటర్ బాటిల్ అధికం అని చెప్పి పెడుతూ ఉన్నారు. కనీసం నెక్స్ట్ పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో కన్నా ఉండి ఆ విపక్షంలో అలానే ఉంటే అప్పుడన్నా రియలైజ్ అవుతాడేమో, అప్పుడన్నా రియలైజ్ అవుతాడేమో. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల వరకైనా కనుక ఆయన రియలైజ్ అయితే సంతోషం. అందుకని చెప్పి ఇప్పటి వరకు అయితే మేము వైసీపీలో చేరం, చేరుతామని కొందరు, చేరమని కొందరు, బట్ జగన్కి అయితే ఓటేస్తాం, జగన్కి అయితే మద్దతు ఇస్తాం. కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళతో పోలిస్తే బెటరే కదా అన్న దగ్గరకు వచ్చేసారు. డైరెక్ట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే పొగుడుతున్నారు బ్రహ్మాండంగా. అరే నాయకుడు అన్నాడంటే అట్లా మా నాయకుడి దగ్గర క్వాలిటీ ఉందని చెప్పుకోవడానికి, జగన్ దగ్గర కమిట్మెంట్ ఉంది, మా నాయకుడు మొండోడైనా చెప్పుకోవచ్చు కదా బాబు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమని చెప్పుకోవాలి? ఇప్పుడు చంద్రబాబు జెండా మోస్తున్నామని ఎన్ని ఎన్నిసార్లు మోయాలి? పద్నాలుగులో ఒకసారి, పంతొమ్మిదిలో ఇంకొకసారి, ఇలా జెండాలే మోసుకునేది సరిపోతుంది. మా వద్దప్ప మేము ఇంత బానిసత్వం చేయలేమని చెప్పి రియలైజ్ అయిన వాళ్ళు అదిగో ఈ విధంగా పోస్టులు పెడుతున్నారు. రియలైజ్ కాని వాళ్ళు ఇంకేం అడగమన్నా మీరు ఏం చెబితే అదే లే బానిసత్వం చేస్తామని చెప్పి పోస్టులు పెడుతూ ఉన్నారు. అసలు నిజంగా పవన్ కళ్యాణ్ ఎంత దారుణమైన మాటలే స్వామి. వాళ్ళ అభిమానులు ఆయన మొహం మీదే తిడుతున్నాడు, దుబ్బేమని మొహం మీదే తిడుతున్నాడు. ఏం చేస్తాం?